హల్వరాజు, వాసు ఇద్దరు కూడా పారిపోతూ ఉంటారు. ఇదేంటి ఎస్ఐ గారు, ఇంత కష్టపడి పట్టిస్తే వాళ్ళని అలా వదిలేశారు అని చెప్పి జానకరామయ్య అంటూ ఉంటే, ఆ రూమ్కి వేరే డోర్ ఉంటుందని మేం గెస్ చేయలేకపోయాం సార్ అని చెప్పి పోలీసులు చెప్తూ ఉంటారు. వాడిని చాలా కష్టపడి బంధించాను, ఈజీగా వదిలేశారు అని చెప్పి మైథిలి బాధపడుతూ ఉంటుంది. మీరేం బాధపడకండి, తప్పకుండా ఆ హల్వరాజును పట్టుకుంటాము అని చెప్పి పోలీసులు చెప్తూ ఉంటే, మీరు పట్టుకోలేదనుకో ఆ హల్వారాజు తప్పకుండా నా మనవరాలికి ఏదో ఒక ప్రమాదం సృష్టిస్తాడు. అలాంటి టైంలో ఆ హల్వారాజును చంపి నేనే జైలుకు వస్తాను అని జానకరామయ్య చెప్తూ ఉంటే, మీరు అలాంటి డెసిషన్ తీసుకోకండి సార్, ఆ హల్వాను పట్టుకునే బాధ్యత మాది అని చెప్పి పోలీసులు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. పుట్టినరోజు వేడుకలు అయిపోయినాయా, ఇక ఇంటికి బయలుదేరదామా ఉత్తమ్ అని చెప్పి సుహాసిని అడుగుతూ ఉంటే, అదేంటి అప్పుడే ఎలా అయిపోతాయి, ఇదేమైనా పర్సనల్గా ఏర్పాటు చేసిన పుట్టినరోజు ఫంక్షనా ఏంటి? కంపెనీ తరపున కంపెనీ మెంబర్స్ అందరినీ కూడా ఇన్వైట్ చేశాము, అలాంటప్పుడు మధ్యలో వెళ్ళిపోతే ఎలా కుదురుతుంది? మనమంతా కూడా ఈ పుట్టినరోజు వేడుక అయిపోయే వరకు ఇక్కడే ఉండాలి, this is my order అని చెప్పి జానకరామయ్య అక్కడి నుంచి వెళ్ళిపోగానే, ఏంటి అత్తయ్య గారు మామయ్య గారు ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి సుహాసిని జానకమ్మను అడుగుతూ ఉంటే, ఎంతైనా ఆయన మన యజమాని కదా, ఆయన చెప్పింది మనం వినాల్సిందే, ఆయన ఇదంతా కావాలని చేస్తున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి జానకమ్మ అంటూ ఉంటుంది. ఇక జానకమ్మ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోగానే, ఏంటన్నయ్య అని చెప్పి లీలాకృష్ణను సుహాసిని అడుగుతూ ఉంటే, ఎంతైనా ఆవిడకు భర్త కదా, ఆయన్ని ఫాలో అవుతున్నట్టున్నారు అత్తయ్యోరు అని చెప్పి లీలాకృష్ణ అంటాడు. ఏంటో ఆ హల్వారాజు ఏదో ఒకటి చేస్తాడనుకుంటే వాడేమో దొంగలాగా పారిపోయాడు అని చెప్పి ఆశా త్రిష అంటూ ఉంటే, ఆడవాళ్ళం మనమే ఏం చేయలేనప్పుడు ఆఫ్టర్ ఆల్ మగోడు వాడేం చేస్తాడు అని చెప్పి సుహాసిని అంటుంది. ఈలోపు మైథిలి అటుగా వెళ్తూ సుహాసిని ఆశా త్రిషలకు కనిపిస్తుంది. ఇదేంటి రూటు మార్చి ఇటువైపు వచ్చింది అని చెప్పి సుహాసిని అంటూ ఉంటే, ఇంకా అర్థం కాలేదా సుహాసిని గారు, మీ అబ్బాయే ఆ మైథిలిని రమ్మన్నట్టున్నాడు అని చెప్పి ఆశ చెప్తూ ఉంటే, పదండి దాన్ని ఫాలో అవుదాం అని చెప్పి సుహాసిని, ఆశ, త్రిష, లీలాకృష్ణ అందరూ కూడా మైథిలి వెనకే వెళ్తూ ఉంటారు. మైథిలి ఉత్తమ్ కోసం అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇక మైథిలికి దగ్గరలో I love you Maithili అని చెప్పి ఫ్లవర్స్తో డెకరేట్ చేసి ఉంటుంది. సుహాసిని గారు అటు చూడండి, మీ అబ్బాయే కావాలని మైథిలికి ప్రపోజ్ చేయడం కోసం అలా రాసినట్టున్నాడు అని చెప్పి ఆశా త్రిష చూపిస్తూ ఉంటారు. ఆ మైథిలి ఇప్పుడు దాన్ని చూసిందనుకో మీ అబ్బాయి ప్రపోజల్ని ఓకే చేస్తుంది అని చెప్పి ఆశ అంటూ ఉంటే, అవును దాన్ని ఎలాగైనా నాశనం చేయాలి అని చెప్పి సుహాసిని అంటూ ఉంటే, నేను నాశనం చేస్తాను కదా అని చెప్పి త్రిష వెళ్ళి మైథిలి అనే పేరును ఫ్లవర్స్తో డెకరేట్ చేయటం వల్ల ఆ ఫ్లవర్స్ అన్నీ కూడా పీకేస్తూ ఉంటుంది. అప్పుడే మైథిలి అదంతా చూసి, ఉత్తమ్ గారు నా కోసమే ఇలా రాశారా అని చెప్పి మనసులో అనుకుంటుంది. వెంటనే ఉత్తమ్కి ఫోన్ చేసి, ఎక్కడున్నారండి? మీ ఫ్రెండ్ ఫోన్ చేసి ఇక్కడికి రమ్మన్నాడు అని చెప్పి మైథిలి అంటూ ఉంటే, సరే అండి నేను ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి ఉత్తమ్ మైథిలితో చెప్తాడు. ఇక డెకరేట్ చేసిన ఫ్లవర్స్ వైపు చూసేసరికి అక్కడ మైథిలి అన్న పేరును త్రిష తీసేస్తూ ఉంటుంది. ఇక ఉత్తమ్ వెళ్ళి త్రిషను తిడదామని అనుకుంటూ ఉంటే మైథిలి కనిపిస్తూ ఉంటుంది. మైథిలికి ఎక్కడ అనుమానం వస్తుందో అని చెప్పి కామ్గా ఉండిపోతాడు. ఇక త్రిష అదంతా కూడా స్పాయిల్ చేసేసి సుహాసినికు చూపిస్తూ ఉంటుంది. ఓకేనా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అప్పుడు ఉత్తమ్ సుహాసిని చూస్తాడు. ఇదంతా కూడా నా ఫ్యామిలీ కావాలని చేస్తుందా? నేను మైథిలికి ప్రపోజ్ చేయకూడదని ఇలా చేస్తున్నారా? ఎలాగైనా సరే నేను మైథిలికి ప్రపోజ్ చేయాలి అని చెప్పి ఉత్తమ్ మనసులో అనుకుంటాడు. ఇక త్రిష ఆ మైథిలి అన్న పేరును తీసేస్తూ ఉంటే మైథిలి కూడా చూసి బాధపడుతూ ఉంటుంది. ఇంతలో ఉత్తమ్ మైథిలి దగ్గరకు వస్తాడు. మైథిలి గారు అని చెప్పి అంటూ ఉంటే, ఏంటండి ఇలా వచ్చారు అని చెప్పి అంటూ ఉంటే, ఇక ఉత్తమ్ I love you అనే బోర్డును చూసి బాధపడుతూ ఉంటాడు. మీరే ఇదంతా డెకరేట్ చేశారని నాకు తెలుసు ఉత్తమ్ గారు, కానీ దీన్ని మీ వాళ్ళే స్పాయిల్ చేశారు అని చెప్పి మైథిలి మనసులో అనుకుంటుంది. ఏంటండి నన్నెందుకు రమ్మన్నారు అని చెప్పి మైథిలి అడుగుతూ ఉంటే ఉత్తమ్ అది అది అని చెప్పి కంగారు పడుతూ ఉంటాడు. మీరేం చెప్పాలనుకున్నా డైరెక్ట్గా చెప్పండి అని చెప్పి మైథిలి అడుగుతూ ఉంటుంది. చూసారా సుహాసిని గారు, మనం ఫ్లవర్స్ ఉంచుంటే కనుక ఆ మైథిలికి మీ అబ్బాయి ప్రపోజ్ చేయడం ఈజీ అయ్యేది. ఆ ఫ్లవర్స్ పీకేటానా ఆ మైథిలి హింట్ ఇస్తుంది. మీరేం చెప్పాలనుకుంటున్నారో డైరెక్ట్గా చెప్పండి అని హింట్ ఇస్తున్నా కూడా మీ అబ్బాయికి అర్థం కావట్లేదు అని చెప్పి ఆశ అంటుంది. ఈరోజు ఎలాగైనా సరే నా మనసులో ఉన్న ప్రేమను మైథిలికి చెప్పాలి. ఇప్పుడు ఈ ఫ్లవర్స్ని ఎలా స్పాయిల్ చేశారో నా కుటుంబం అంతా కలిసి మైథిలి మీద ఉన్న ప్రేమను కూడా స్పాయిల్ చేస్తారు అని చెప్పి ఉత్తమ్ మనసులో అనుకుంటాడు. ఇక ఉత్తమ్ ఏం మాట్లాడకపోవడంతో మైథిలి అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ ఉంటే, మైథిలి ఒక్క నిమిషం ఆగు, నా మనసులో ఉన్నది ఏదైనా డైరెక్ట్గా చెప్పేమని నువ్వే చెప్పావు కదా, అందుకే నా మనసులో ఉన్న విషయం నీకు చెప్తున్నాను. నేను నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. I love you Maithili అని చెప్పి ఉత్తమ్ మైథిలిని హగ్ చేసుకుంటాడు. నేను కూడా మిమ్మల్ని గాఢంగా ప్రేమిస్తున్నాను ఉత్తమ్ గారు, కానీ మీ నోటి నుంచి ఎప్పుడు ఆ విషయం బయటికి వస్తుందా అని ఎదురు చూస్తున్నాను అని చెప్పి మైథిలి మనసులో అనుకుంటుంది. నువ్వు కూడా I love you two అని చెప్పు మైథిలి అని చెప్పి ఉత్తమ్ అడుగుతూ ఉంటే మైథిలి ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి సంతోషంగా వెళ్ళిపోతూ ఉంటుంది. దీన్నంతా చూసిన సుహాసిని, లీలాకృష్ణ, ఆశా త్రిషలు షాక్ అవుతారు. మనం ఊహించంది జరిగింది కదా, మీ అబ్బాయి ప్రపోజ్ చేసినా కూడా మైథిలి ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయింది అంటే మీ అబ్బాయికి మైథిలికి జీవితంలో పెళ్లి జరగదు అని చెప్పి ఆశ అంటూ ఉంటే, అంత సీన్ లేదు, అది యాక్టింగ్ చేస్తుంది అని చెప్పి సుహాసిని అంటూ ఉంటే, కరెక్ట్ సిస్టరు అని చెప్పి లీలాకృష్ణ అంటాడు. ఏంటి మైథిలి నేను లవ్ ప్రపోజ్ చేసినా కూడా ఏం మాట్లాడకుండా అలా వెళ్ళిపోయింది, నన్ను రిజెక్ట్ చేసిందా, ఇప్పుడే కనుక్కోవాలి అని చెప్పి ఉత్తమ్ మైథిలి వెనకే వెళ్తూ ఉంటాడు.
ఉత్తమ్ వెళ్తున్నాడు, ఉత్తమ్ వెనకే మనం కూడా వెళ్దాం పదండి అని చెప్పి సుహాసిని అంటుంది. ఇక మైథిలి తన ఫ్రెండ్ సిరి దగ్గరకు వెళ్ళగానే, ఎందుకే ఇంకా లాగుతున్నావు, చెప్పేయచ్చు కదే నీ మనసులో ఉన్న మాటని అని చెప్పి సిరి అంటూ ఉంటే, నువ్వు చెప్పావు కదా, సరే ఇప్పుడే ఉత్తమ్ గారికి నిజం చెప్పేస్తాను అని చెప్పి మైథిలి అంటూ ఉంటే అప్పుడే సుహాసిని వచ్చి, మైథిలి నీకెంత ధైర్యం, నా కొడుకును పెళ్లి చేసుకొని మా ఇంటికి కోడలై మా నెత్తి మీద కూర్చుందాం అనుకుంటున్నావా అని చెప్పి సుహాసిని మైథిలి చంప పగల కొడుతుంది. ఆఫ్టర్ ఆల్ నువ్వు మా కంపెనీలో చిన్న ఎంప్లాయ్వి, మా ఇంటికి కోడలయ్యే అర్హత నీకెక్కడిది అని చెప్పి సుహాసిని అంటూ ఉంటే, ఇదొక రకమైన జాతిలేండి, డబ్బున్న కుర్రోళ్లను అందం పేరుతో వలవేసి ఆ ఇంటికి కోడలవ్వటం ఇలాంటి వాళ్ళ ఆలోచనలు అని చెప్పి ఆశ అంటూ ఉంటే, ఇంకా చాలు ఆపండి, నా ఫ్రెండ్ని ఎందుకంటున్నారు, ఏదైనా ఉంటే మీ అబ్బాయికి బుద్ధి చెప్పుకోండి, నా ఫ్రెండ్ ఏ తప్పు చేయలేదు, పుట్టినరోజు పేరుతో ఇక్కడికి పిలిపించి ఇదిగో ఈ గిఫ్ట్ ఇచ్చి తన లవ్ని ప్రపోజ్ చేసింది మీ అబ్బాయి అని చెప్పి మైథిలి ఫ్రెండ్ సిరి చెప్తూ ఉంటే, వాడు మగాడు ఎంతమందికైనా ప్రపోజ్ చేస్తాడు అని చెప్పి లీలాకృష్ణ అంటాడు. మీ అబ్బాయికి బుద్ధి చెప్పుకున్న తర్వాత నా ఫ్రెండ్ దగ్గరికి రండి అని చెప్పి సిరి అంటూ ఉంటే, ఇక చాలు ఆపండి, ఇప్పటికే నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు, నీకు మా ఇంటి కోడలయ్యే అర్హత కూడా లేదు అని చెప్పి జానకమ్మ అంటూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా ఉత్తమ్ ఫ్రెండ్ గిరి చూస్తాడు. వామ్మో, ఉత్తమ్ గాడి ప్రేమ విషయం కంపు కంపు అయ్యేలా ఉంది, ఈ విషయాన్ని వెంటనే ఉత్తమ్ గాడికి చెప్పాలి అని చెప్పి పరిగెత్తుకుంటూ ఉత్తమ్ దగ్గరకు వెళ్తాడు. ఒరే నువ్విక్కడేం చేస్తున్నావురా, అక్కడ మైథిల్ని అందరూ కలిసి చంపేస్తున్నారు అని చెప్పి గిరి అంటే, ఏమైందిరా అని చెప్పి ఉత్తమ్ అడుగుతారు. రారా చూపిస్తాన్రా అని చెప్పి గిరి ఉత్తమ్ని తీసుకొని వస్తాడు. ఆ టైంకి ఆశా త్రిష ఇద్దరు కూడా మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేకపోతే మెడపట్టి గెంటేస్తాం అని చెప్పి మైథిల్ని అంటూ ఉంటే, ఆశ త్రిష ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి ఉత్తమ్ అంటాడు. ఏంటి మైథిల్ని అలా అంటున్నారు అని చెప్పి ఉత్తమ్ అడుగుతూ ఉంటే, ఆఫ్టర్ ఆల్ ఇదెంత, దీని బతికెంత, నువ్వు దేనికి ప్రపోజ్ చేస్తావా అని చెప్పి ఆశా త్రిష అంటూ ఉంటే, మైథిలి అంటే నాకు ప్రాణం, మైథిల్ని ప్రాణంగా ప్రేమిస్తున్నాను, పెళ్ళంటూ చేసుకుంటే మైథిల్నే పెళ్లి చేసుకుంటాను అని చెప్పి ఉత్తమ్ సుహాసిని లీలాకృష్ణ జానకమ్మ ఆశా త్రిషలకు చెప్తూ ఉంటాడు. ఎవరు అవునన్నా కాదన్నా నేను మైథిల్నే పెళ్లి చేసుకుంటాను అని చెప్పి ఉత్తమ్ చెప్తూ ఉంటే మైథిలి సంతోషపడుతూ ఉంటుంది. నాన్న ఉత్తమ్, మైథిలి మన ఇంటికి సరిపోదు, నీకు ఆశ నచ్చకపోతే మరొక అమ్మాయిని చూద్దాం, కానీ మైథిల్ని పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు అని చెప్పి జానకమ్మ చెప్తుంది. నానమ్మ, విషయం ఇంతవరకు వచ్చింది కాబట్టి చెప్తున్నాను, నేను మైథిల్ని ప్రాణంగా ప్రేమిస్తున్నాను, పెళ్ళంటూ చేసుకుంటే మైథిల్నే చేసుకుంటాను అని చెప్పి ఉత్తమ్ చెప్తూ ఉంటే, మేము ఒప్పుకోకపోతే అని చెప్పి సుహాసిని అడుగుతూ ఉంటే, మీరంతా ఒప్పుకుంటే మీ సమక్షంలో పెళ్లి చేసుకుంటా, లేకపోతే రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటాను, పద మైథిలి వెళ్దాం అని చెప్పి ఉత్తమ్ మైథిలిని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఇక మైథిలి ఇంటికి వచ్చి జరిగిన విషయం అంతా కూడా గుణశేఖర్కి చెప్తూ ఉంటుంది. ఆ రాక్షసుడు నిన్ను పుట్టినరోజు నాడు కూడా వదిలిపెట్టలేదమ్మా అని చెప్పి గుణశేఖర్ అడుగుతూ ఉంటే, అవును నాన్న, ఇంటి దగ్గర ఎలా అయితే ఆ హల్వాని ఎదిరించానో అక్కడ కూడా అలానే ఎదిరించి బంధించాను, కానీ మిస్ అయ్యాడు అని చెప్పి మైథిలి చెప్తూ ఉంటే, అక్క వాడు నా చేతికి దొరికితే వాడిని చంపేస్తాను అని చెప్పి బంటి అంటాడు. అవునే, నీకు పుట్టినరోజు ఫంక్షన్ ఏర్పాటు చేసింది ఎవరు అని చెప్పి సత్యవతి అడుగుతూ ఉంటే, ఎదురింటి ఉత్తమ్ గారు అని చెప్పి మైథిలి చెప్తుంది. పొద్దునెవరో నిన్ను కారులో లాక్కెళ్లారంట, ఎదురింటి ఆవిడ చెప్పింది, మళ్ళీ నీకు ఫోన్ చేసి అడిగితేనేమో అలా ఏం లేదన్నావు, నిజం చెప్పు అని చెప్పి సత్యవతి అడుగుతూ ఉంటే, నాకు సర్ప్రైజ్ ఇద్దామని ఉత్తమ్ గారే అలా చేశారు అని చెప్పి మైథిలి చెప్తూ ఉంటే, వాడికి సిగ్గుందా బుద్ధుందా, పరాయి ఆడపిల్లను చెయ్యి పట్టుకొని కారులోకి ఎక్కించుకుంటే నీకు పెళ్ళవుతుందా, ఇప్పుడే వెళ్ళి వాడి సంగతి చెప్పొస్తాను అని సత్యవతి అంటూ ఉంటే, ఆగమ్మా నాకు సర్ప్రైజ్ ఇద్దామనే ఉత్తమ్ గారు అలా చేశారు అని చెప్పి మైథిలి అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.